గుంటూరుకి దగ్గరలో తక్కువ బడ్జెట్లో ఒక మంచి house అయితే సేల్కి వచ్చిందండి. అయితే మనకి Bank ఆక్షన్లో వస్తుంది, చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక house అండి, Individual house ఇది. లొకేషన్ వచ్చేసి Peddakakani అండి, వెనిగండ్ల విలేజ్. మనకి ఇది house వచ్చేసి నూట డెబ్బై ఆరు గజాలు అయితే వస్తుందండి. East and west facing corner bit house అనేది. మీరు house అయితే చూడొచ్చు. ఇది మనకి కేవలం ఇరవై ఎనిమిది లక్షలకైతే సేల్కి వచ్చిందండి Bank ఆక్షన్లో, ట్వంటీ ఎయిట్ lakhs అండి. మనకి Peddakakani వెనిగండ్ల విలేజ్లో వస్తుందండి. గుంటూరు కూడా చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ. చాలా మంచి ప్రాపర్టీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది house కూడా, చాలా బాగుందండి. ఆ చెట్లు ఇవన్నీ తీసేస్తే కనుక ఇంకా house చాలా బాగా కనపడుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.